అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రోజు మీ నక్షత్రాలు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది చెడు వ్యక్తుల సహవాసం కారణంగా మీరు చెడు అలవాట్లకు బలైపోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మీ జీవిత భాగస్వామి బిజీగా ఉండడం వల్ల మీరు చిన్న పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకోవాల్సి రావచ్చు. ఈ రోజు వివాహ జీవితానికి మంచి రోజు కావచ్చు. ఎవరైనా ప్రేమించేవారు తమ ప్రేమ జీవితంలో విజయం సాధిస్తారు. ఈ రోజు మీ తల్లిదండ్రులతో ఆర్థిక సలహా గురించి మాట్లాడండి. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు కొంత డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. మీ కెరీర్లో ఏదైనా మంచి చేయడానికి ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండడం మీకు చాలా ముఖ్యం. మీ ఆరోగ్యం మరియు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ కుటుంబంతో కలిసి ఒక పిక్నిక్ కార్యక్రమాన్ని రూపొందించవచ్చు మరియు ఇది మీకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడం మరియు సోమర్తనాన్ని అధిగమించడంపై దృష్టి పెట్టండి. కొత్త శక్తితో పనులు ప్రారంభించండి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం కావచ్చు మరియు విశ్వాసం మరియు కృషి కారణంగా ప్రయత్నాలు విజయవంతమవుతాయి. విదేశీ ప్రయాణాలు లేదా విదేశాల నుండి సందర్శనలు సాధ్యమే. మీరు ఆస్తిని విజయవంతంగా కొనవచ్చు లేదా అమ్మవచ్చు. మీరు మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడం మరియు సోమర్తనాన్ని అధిగమించడంపై దృష్టి పెట్టండి. కొత్త శక్తితో పనులు ప్రారంభించండి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభం కావచ్చు మరియు విశ్వాసం మరియు కృషి కారణంగా ప్రయత్నాలు విజయవంతమవుతాయి. విదేశీ ప్రయాణాలు లేదా విదేశాల నుండి సందర్శనలు సాధ్యమే. మీరు ఆస్తిని విజయవంతంగా కొనవచ్చు లేదా అమ్మవచ్చు. ఉద్యోగ ప్రమోషన్లు మరియు బదిలీలు సాధ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. తొందరపాటు మరియు అజాగ్రత్తను నివారించండి. సహనం మరియు క్రమశిక్షణతో పనులు పూర్తి చేయండి. మోసపూరిత వ్యక్తులకు దూరంగా ఉండండి. మీ వినయాన్ని కాపాడుకోండి. ఈ రాశివారు ఈ రోజు తమ పని పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీ ప్రత్యర్థులు మరియు శత్రువులు మీకు హాని కలిగించడానికి ప్రయత్నించవచ్చు. ఈ రోజు ఆరోగ్యం విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. అయితే ఈ రోజు మీరు ఆర్థిక విషయాల్లో మీ ప్రయత్నాలకు అనుగుణంగా విజయం పొందుతారు. దీర్ఘకాలిక ప్రణాళికల్లో డబ్బు పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ప్రయోజనాలను కూడా పొందగలుగుతారు. మీ ప్రేమ మరియు పరస్పర సామరస్యం ఈరోజు వైవాహిక జీవితంలో ఉంటాయి. విద్యాపరంగా మీకు ఈరోజు మంచి రోజుగా ఉంది. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఏకాగ్రతతో చేపట్టిన పనుల్లో సత్ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ధనలాభం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. జీవిత భాగస్వామితో విహారయాత్రలకు వెళ్తారు. ఈ రోజు ప్రారంభంలోనే మీ ముఖ్యమైన పని పూర్తవుతుంది. ఎందుకంటే మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రోజు ప్రారంభంలోనే మీ ముఖ్యమైన పనికి సంబంధించిన ప్రణాళికను రూపొందించండి. ఎందుకంటే మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు మీ పని దానంతటా అదే పూర్తవుతుంది. కుటుంబ సభ్యుని విజయం కారణంగా ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మనసులో కొంత సందిగ్ధత కారణంగా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడంలో గందరగోళం ఏర్పడవచ్చు. సానుకూల కార్యకలాపాల్లో కొంత సమయం గడపడం మంచిది. అలాగే ప్రకృతికి దగ్గరగా ఉండండి. ఇంట్లో ఏదైనా ముఖ్యమైన వస్తువు దెబ్బ తినవచ్చు. కార్యాలయంలో వస్తువులకు సంబంధించిన ఏదైనా ఫిర్యాదు నష్టానికి దారితీస్తుంది. మంచి ఏర్పాట్లు నిర్వహించండి మరియు సిబ్బందిపై నియంత్రణ ఉంచండి. ఆస్తి సంబంధిత వ్యాపారంలో మంచి ఒప్పందాలు చేసుకోవచ్చు. ఉద్యోగులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పని తప్పుగా జరిగితే సీనియర్ అధికారులు కోపంగా ఉండవచ్చు. వివాహ సంబంధాల ప్రేమ మరియు మాధుర్యం ఉంటాయి. ప్రేమ సంబంధాల ఒకరి భావాలను ఒకరు గౌరవించుకోవడం ముఖ్యం. ఈ రోజు మీకు ఒక సవాలుతో కూడిన రోజుగా ఉంది. మీ జీవితంలో ఏదో పాత అధ్యయనం ఎప్పుడు ముగిసిపోతుందని సూచిస్తుంది. మీరు గతంలోని వైఫల్యాలను, విచ్ఛిన్నమైన సంబంధాలను లేదా నెరవేరని కలలను వదిలివేసి కొత్త దిశలో ముందుకు సాగాలి. ఈ దశ ఖచ్చితంగా కష్టంగా అనిపిస్తుంది, కానీ ఈ ముగింపు తర్వాత ప్రకాశవంతమైన కొత్త ప్రారంభానికి మార్గం మీకోసం తెరుచుకుంటుంది. సహనం, సంయమనం మరియు విశ్వాసంతో మీరు మిమ్మల్ని మీరు బలంగా కనుగొంటారు మరియు జీవిత దిశను మార్చుకోగలుగుతారు. కార్యాలయంలో ఆకస్మిక మార్పులు లేదా ఊహించని పరిస్థితులు తలెత్తవచ్చు. ఒక ప్రాజెక్టు విఫలమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఓపికగా ఉండండి మరియు మీ ప్రణాళికలను కొత్త దృక్పథంతో పునః ప్రారంభించండి. సంబంధాలలో అపార్థాలు లేదా పాత తగాదాల కారణంగా మీరు భావోద్వేగ విచ్ఛిన్నతను ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో మీ జీవితంలో ఏ సంబంధం శాశ్వతమైనది మరియు నిజమైనదో ఆలోచించడానికి మీకు అవకాశం ఇస్తుంది. పాత భారాలను వదిలివేయడం ద్వారా మీరు కొత్త సంబంధాల్లో శాంతిని పొందుతారు. మానసిక ఒత్తిడి మరియు అలసట ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. పాత అలవాట్లను వదిలి ధ్యానం, యోగా మరియు సమతుల్య ఆహారం తీసుకోవడం ముఖ్యం. శరీరానికి విశ్రాంతి ఇవ్వడం మరియు మనసును సానుకూలంగా ఉంచడం వల్ల మీరు కోలుకుంటారు. ఈ రాశి వారికి ఈరోజు బాగా ప్రారంభం అవుతుంది. ఆదాయం పెరుగుతుంది, పని సమయానికి పూర్తవుతుంది మరియు మనసు సంతోషంగా ఉంటుంది. మీరు వివాదాల్లో విజయం సాధిస్తారు. మధ్యాహ్నం కొంత ఇబ్బంది ఉండవచ్చు. వివాదాలకు దూరంగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఉంటాయి మరియు వాహనంతో సమస్యలు ఉండవచ్చు. సాయంత్రం నుండి పరిస్థితులు మళ్ళీ మెరుగుపడతాయి మరియు ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఆదాయం పెరుగుతుంది. కుటుంబంతో కలిసి ఒక కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం మీకు లభిస్తుంది. మీరు మీ ఉద్యోగంలో టూర్కు వెళ్లాల్సి రావచ్చు. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ప్రేమ అధికంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని మందలించవచ్చు. ఈరోజు మీరు ఆనందం మరియు ప్రశాంతతతో గడుపుతారు. మీరు ఆభరణాల కోసం షాపింగ్ చేస్తారు. ఈరోజు మీకు కళ మరియు సంగీతంపై కూడా ఆసక్తి ఉంటుంది. ఈరోజు వ్యాపారానికి చాలా మంచి రోజుగా ఉంది. డబ్బు విషయాల్లో సరళత ఉంటుంది. ఇంట్లో శాంతి మరియు ఆనందం ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారంలో మీకు లాభం రావచ్చు. మీకు సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. మీరు గట్టిగా ప్రయత్నిస్తే మీరు ధనలాభం పొందుతారు. రుణ బాధలు తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. సహనం అన్ని విధాల శ్రేయస్కరం. ఈ రాశి వారికి ఆకస్మిక భయం దూరం అవుతుంది. ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు అద్భుతమైన మానసిక స్థితిలో ఉంటారు. బ్యాంకింగ్ రంగంతో సంబంధం ఉన్నవారికి ఒత్తిడి తగ్గుతుంది. మీరు భవిష్యత్తు ప్రణాళికల్లో పెట్టుబడి పెట్టవచ్చు. మీరు కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిపై పనిచేస్తారు. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా వాహనాన్ని ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి కావున జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ రాశివారు జలాశయాల వద్దకు, చెరువులు, బావుల వద్దకు వెళ్ళకండి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. అదృష్ట రంగు వచ్చేసి మెరూన్ కలర్. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.